Bhaskars area YouTube channel కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులకు శుభవార్త. కేజీబీవీలో ఏవైతే ఉద్యోగాలు గతంలో భర్తీ కాకుండా మిగిలిపోయాయో అటువంటి ఉద్యోగాలను మరోసారి భర్తీ చేయండి అంటూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కేజీబీవీ ఉద్యోగాల భర్తీకి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. మరి కేజీబీవీ అనగా కస్తూరిబా గాంధీ బాలికా విద్యాలయాలలో ఉన్నటువంటి టీచింగ్ ఉద్యోగాలు గతంలో ఆరు వందలకు పైగా ఉద్యోగాల భర్తీకి ప్రభుత్వం నోటిఫికేషన్ విడుదల చేసిన విషయం మనందరికి కూడా తెలిసిందే. మరి ఈ నోటిఫికేషన్ లో ఇంకా కొన్ని పోస్టులు భర్తీ కాకుండా మిగిలి ఉన్నాయి. మరి ఎందుకు భర్తీ కాలేదు అనే దానికి వివిధ కారణాలు ఉండవచ్చు. మరి ఏవైతే భర్తీ కాకుండా ఉన్నటువంటి ఖాళీలు ఉన్నాయో ఆ ఖాళీలను ఎవరైతే మెరిట్ లిస్ట్ లో తర్వాత స్థానంలో ఉన్నటువంటి వారు ఉన్నారో వారిని పిలవడం ద్వారా ఈ ఉద్యోగాలను భర్తీ చేయండి అంటూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విడుదల చేసినటువంటి సమాచారంలో పేర్కొనడం జరిగింది. మరి ఆ సమాచారాన్ని మనం ఒకసారి గమనించినట్లయితే ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, జనవరి ఆరు అంటే నిన్న విడుదలైనటువంటి మెమోను A P S S K G B V filling up of left over notified vacancies in the K G B Vs with the next meritorious candidate instructions issued అంటూ చూస్తూ ఉన్నాం. The D E Os and ex officio project coordinators of Samagra Shiksha along with the additional project coordinators in the state are hereby informed that some notified vacancies in the recruitment process remain unfilled due to various reasons. As per the third reference mentioned above, permission was granted to certain districts to fill the remaining notified vacancies with the next meritorious candidates. Furthermore, it has come to the notice of the undersigned that some of the notified vacancies remain unfilled in certain districts. In this regard, permission is hereby granted to all districts in the state to proceed with filling the aforementioned vacancies with the next meritorious candidate అంటూ ఇక్కడ పేర్కొనడం జరిగింది. మరి ఏవైతే గతంలో ఫిల్ కాకుండా మిగిలిపోయినటువంటి పోస్టులు ఉన్నాయో ఆ పోస్టులను మరి మెరిట్ లో గతంలో ఎక్కడైతే ఆగి ఉందో దాని తర్వాత ఎవరైతే నెక్స్ట్ మెరిటోరియస్ క్యాండిడేట్ ఉంటారో వారిని పిలవడం ద్వారా మరి ఏవైతే ప్రస్తుతం ఖాళీగా ఉన్నటువంటి పోస్టులు ఉన్నాయో ఆ పోస్టులన్నింటినీ కూడా భర్తీ చేయండి అంటూ ఇందులో పేర్కొన్నారు. గతంలో ఈ పోస్టులు వేరియస్ రీజన్స్ వల్ల మరి భర్తీ కాలేదు, అటువంటి ఖాళీలన్నింటినీ కూడా భర్తీ చేయండి అంటూ ఇందులో పేర్కొనడాన్ని మనం చూస్తూ ఉన్నాం స్టేట్ ప్రాజెక్ట్ డైరెక్టర్ సమగ్ర శిక్ష వారు. కాబట్టి ఎవరైతే గతంలో కేజీబీవీకి దరఖాస్తు చేసి మరి త్రుటిలో ఉద్యోగం అనేది మిస్ అయి ఉన్నారో అటువంటి వారికి ఇది మంచి శుభవార్త అని మనం చెప్పవచ్చు. కాబట్టి ఎవరైతే గతంలో మరి ఈ కేజీబీవీ ఉద్యోగాలకు దరఖాస్తు చేసి మరి మిస్ అయ్యారో ఉద్యోగాన్ని, అటువంటి వారు మరలా మరి మీ యొక్క అదృష్టాన్ని ఇక్కడ పరీక్షించుకోవచ్చు. మరి వెంటనే మీకు డిస్ట్రిక్ట్ డిఈఓ ఆఫీస్ నుంచి కానీ లేదా ఏపీసీ వారి నుంచి కానీ సమగ్ర శిక్ష వారి నుంచి కానీ సమాచారం మీకు మరో రెండు మూడు రోజుల్లో వచ్చే అవకాశం ఉంది. ఇది కేజీబీవీలో గతంలో మిగిలిపోయినటువంటి ఖాళీల భర్తీకి సంబంధించినటువంటి ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారం, ముఖ్యంగా విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.